ఇంట్లో వంట అయిందా? అవే
ఆ అయ్యిందయ్యా, వంట చేసి అటక మీద పెట్టినా, కాసేపు అయినాక వెళ్ళి తీసుకురా.
ఇంకా కొంచెం సరిపోతుంది. ఆ ముంగడికించి గుంజు వస్తాం, ఆ ముంగడికి అంత గుంజు
ఏదిదా గుంజుతున్నా కదయ్యా.
గుంజు దబదబ కానీ ఎందుకంత పొద్దు. ఇగో ఇక్కడ ఈ జాలు కానీ ఆ చిన్న దూడకి దేసి రాపో, మెల్లగా చూసి నేను ఇంత దగ్గర కనేసి వస్తాపు.
అమ్మా, ఏందో నా బతుకు. ఎక్కడో సిటీలో అంత చదువు చదివి మా అమ్మ నాన్న ఈ పల్లెటూరోడికి ఇచ్చి పెళ్లి చేశారు. ఛ! ఇంత చదువు చదివించి ఎందుకో ఈ అమ్మ నాన్నలు, తీరా చూస్తే చదివించి ఇంట్లో కూర్చోబెట్టకుండా ఇలా తీసుకొచ్చి ఎవడో పల్లెటూరోడికి చేశారు. అదే సిటీ వాడిని చేసుకుని ఉంటే నాకు ఈ కష్టాలు ఉండును. ఇలా గడ్డి మోపులు, పొలాలు, చిచి. నా దోస్తులంతా ఇంత చదువు చదువుకొని పల్లెటూరులో వెళ్ళే పని అంటే అని అంటున్నారు. ఛీ!
ఇంకా అయిపోలే
లేదయ్యా, ఇంకెక్కడ వేస్తున్నాను కదా.
దా, అది ఇంకా పని ఉంది కదా.
సరే పద.
దా.
శ్రీజ ఊర్లో శ్రీజ తోట ఇదేనా? బాగా గుర్తు రావట్లేదే. వాళ్ళు తోట ఇదన్నారు, అద ఇక్కడ ఎవరో ఉన్నట్టున్నారు.
నమస్తే సార్.
నమస్తే.
ఆ, సార్ నేను అగ్రికల్చర్ యూనివర్సిటీ నుంచి వచ్చా.
ఆ!
ఆ, ప్రతి సంవత్సరం పంటకి తెగుళ్ళకి మందులు సప్లై చేస్తుంటాం.
హ్మ్.
అదే ఈ సంవత్సరం కూడా వచ్చాం. ఇలాగా ఊర్లో కనుక్కుంటే ఇక్కడ చూపించారు.
హ్మ్. అచ్చా!
ఆ, ఇది ఇదొకటేనండి మీకు?
ఆ! ఇదొకటే మాది.
ఆహా, ఓన్లీ మామిడి తోట.
మామిడి తోట. హ్మ్.
ఓకే. హ్మ్. మరి ఇంకేమైనా తోటలు ఉన్నాయండి?
ఇంకేం లేదు. ఒకటే ఉంది.
ఆ,
మాకు ఆవులున్నాయి. నాలుగు ఆవులున్నాయి.
ఆ, ఓకే.
అంటే ఈ మామిడి తోటనే మేము ఇది చేస్తాం.
ఆహా, ఓకే. హ్మ్. పంట దిగుబడి బాగానే వస్తుందండి?
ఆ! మంచిగానే వస్తది.
ఆహా, ఓకే.
పోయినసారి బాగానే వచ్చింది కానీ ఈసారి జర కొంచెం, కొంచెం తగ్గింది.
తగ్గిందా? ఓకే.
కానీ బెటరే జర.
ఇప్పుడు మరి మీరు మొక్కలు నాటి ఎన్ని సంవత్సరాలు అవుతుందండి?
మొక్కలు నాటి ఎనిమిది సంవత్సరాలు అయితుంది.
ఓకే.
పంట రాబట్టి ఒక నాలుగు సంవత్సరాలు అయితుంది.
ఓహో! నాలుగు సంవత్సరాలు.
హ్మ్.
దిగుబడి బాగా వచ్చిందండి?
ఆ! పర్లేదు. కానీ ఈ సంవత్సరమే జర అంత అంత వచ్చింది.
ఆ! ఓకే.
హ్మ్. ఇవన్నీ ఇక్కడి నుంచి ఈ నుంచి అందాక అంతా మావే.
ఆహా! ఓకే.
ఇంకా కొన కొన దానిలకు కొంచెం ఇంకా రావట్లేదు. ఈ మధ్యలో ఉన్న కాడికి అన్నీ మంచిగానే వచ్చినాయి.
ఆహా! ఓకే.
ఆ! ఇంకా మేము ఆవులను కూడా అన్ని ఇక్కడనే కట్టేస్తాం.
ఆ! ఓకే. అర్థమవుతుంది.
హ్మ్.
మరి మీరు ఓన్లీ మామిడి తోటేనా? లేదంటే ఇంకేమన్నా జీడి గాని, సపోటా గాని ఇలాంటివి ఏమైనా ఏస్తుంటారా?
లేదు లేదు. ఓన్లీ మామిడి తోటనే ఏస్తాం మేమైతే.
హుహు.
ఆ! ఇక్కడంతా మేము ఇక్కడనే ఉంటాము.
ఓకే.
ఇక్కడ మా తోట చూసుకుంటూనే ఉంటాము. ఏమైనా పండ్లు ఉంటే ఎవరన్నా వస్తే గిరాకీలు గిట్లా ఇక్కడికెళ్ళి కోషిస్తాం. ఇంట్లో పచ్చళ్ళు పెట్టుకుంటారు కదా, వాళ్ళకు కూడా కావాలంటే కూడా ఇక్కడ వచ్చే తీసుకువెళ్తారు. చాలా మంది చాలా వరకు ఇటు నుంచే తీసుకెళ్తారు.
ఓహ్! బంగినపల్లి.
ఉమ్.
హ్మ్. తెగులు రాకుండా బానే మేనేజ్ చేస్తున్నారే.
అన్నీ మన దగ్గర అన్నీ అట్లనే ఉంటాయి. ఇక్కడ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకైనా చెట్లు అన్నీ అట్లనే ఉంటాయి.
ఓహ్! ఓకే. సుమారుగా చెట్టుకి ఎన్ని కాయలు కాస్తుంటాయి?
ఆ, ఒక మూడు వందల దాకా వస్తాయి ఒక చెట్టుకి.
ఓహ్! మూడు వందల వరకి.
ఉమ్.
<chuckles> ఓకే. కానీ మా దగ్గర మాత్రం మందులు వాడితే ఆరు వందలు దాటి వెళ్తాయి.
అబ్బా!
ఓకే. పైగా సైజ్ కూడా మీది ఎంత ఉంటది?
అంటే మామూలుగానే ఉంటాయి. ఇంత మినిమం పావు కిలో, పావు కిలో కంటే కొంచెం ఎక్కువ కూడా ఉంటుంది, కొంచెం అటు ఇటు కూడా ఉంటుంది, కానీ బాగానే ఉంటాయి ప్రతి కాయ కూడా.
హ్మ్. ఓ ఓకే. ఇప్పుడు మా దగ్గర మందులు కనుక మీకు ఓకే అయినట్లయితే ఒక్కొక్క కాయ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు వెళ్తది.
ఉమ్.
ఆ, చాలా మందికి ఇస్తున్నామండి.
మంచిగానే ఉంటుందా? అచ్చా.
హుహు. అది మీది ఇంత పెద్ద తోటను చూసి అసలు మంచిగానే రాబడి వస్తుంది అనుకున్నాను. బట్ అలానే మెయింటైన్ చేస్తున్నారు.
ఉమ్.
మీకు అగ్రికల్చర్ అంటే ఎంత ఇష్టమో అర్థమవుతుంది.
అవును.
హ్మ్. చిన్నప్పటి నుంచి అగ్రికల్చర్ అండి?
ఉమ్.
హుహు.
చిన్నప్పటి నుంచి.
ఓకే.
ఇంకా అంతా అయిపోయినట్టేనా మరి?
ఆ, అదే అండి.
ఇది నా విజిటింగ్ కార్డ్ అండి. మీకు ఎలాంటి తెగులు సమస్యలు వచ్చినా సరే ఖచ్చితంగా దానికి ఫోన్ చేయండి. మీకు ఎలాంటి డీటెయిల్స్ కావాలన్నా సరే మేము ఇస్తాము.
మేము ఫోన్ చేసి ఆర్డర్ పెడితే తెచ్చిస్తారా?
ఆర్డర్ పెడితే తె- తెచ్చిస్తామండి. ఆల్రెడీ ఇంతకు ముందు ఆ, అక్కడ ఒక తోట ఉంది, ఎవరిదో తెలియదు, వాళ్ళకి కూడా ఆల్రెడీ సప్లై చేసాం.
అచ్చా అచ్చా, సరే నేను అడుగుతా, మా ఇంట్లో కూడా అడిగి కనుక్కొని నీకు చెప్తా.
ఆ, ఆ.
ఎప్పుడు వచ్చినా పొద్దుగాల పొద్దున్న నుంచి తిరుగుతున్నట్టేమో, మరేమైనా తిన్నావా లేదా?
అవునండి, కొంచెం ఏం లేదండి, తినాలి.
తినలేదా?
ఉమ్.
అయ్యో సరే, ఇప్పుడు నేను ఎట్లాగో తినీకనే పోతున్నా, నువ్వు అక్కడ కూర్చో.
ఆ, ఉమ్.
లక్ష్మి కొంచెం మంచినీళ్ళు ఇచ్చి కూర్చోబెట్టు, నీ ఇతనికి కూడా కొంచెం అన్నం తెస్తా, తిన్నాక పోదువులే, సరేనా?
అయ్యో,
నేను తీసుకొని వస్తా ఉండు. ఓకేనా?
ఆ, పర్లేదండి.
జాగ్రత్త, వస్తా నేను ఇప్పుడే.
<laughs> ఏంటి
ఎందుకు వచ్చావు?
నేను చూడకుండా ఉండలేకపోయాను నేను.
నువ్వు వచ్చింది ఎక్కడికో తెలుసా?
అసలు నిన్ను కనుక్కోవడానికి ఎన్ని ఊర్లను తిరిగాను తెలుసా?
పదా
ఎక్కడికి?
పదా, వింటాడైనా.
ఓ, నాకు నువ్వు కావాలి, ఎందుకో తెలియదు. చాలా ఊర్లు తిరిగి వచ్చా. కొంచెం అర్థం చేసుకో ప్లీజ్, అర్థం చేసుకో
ఏంటి?
ప్లీజ్, అర్థం చేసుకో. అసలు కాలేజ్ డేస్లో ఎలా ఉండేదని తెలుసా? నువ్వు అలా రోడ్డు మీద వెళ్తుంటే ఎంతమంది నీ వెంట పడేవారు తెలుసా? ఇప్పుడేంటి ఇలా అయిపోయావు? పోయి పోయి అసలు వాళ్ళ వాళ్ళకం చూసావా? ప్లీజ్ అర్థం చేసుకో, అంత వచ్చి
అరే పల్లెటూర్లలో ఇలాగే ఉంటారు.
అసలు
అప్పుడు వేరు, కాలేజీ రోజులంటే అప్పుడు వేరు, ఇప్పుడు వేరు.
ఈ అసలు నీ రేంజ్ ఏంటి అర్థమవుతుందా? అసలు ఏంటి ఈ చెట్ల మధ్యన, పొలాల మధ్యన, పుట్ల మధ్యన ఎలా బతుకుతున్నావు అర్థమవుతుందా? అంత రిచ్ లైఫ్ ఉంది హైదరాబాద్లో, ఎంత రిచ్ లైఫ్ ఉందో తెలుసా నీకు? ఆ రోజులో ఎలా బతికేదని తెలుసా? చూడు ఎలా అయిపోయావు. ప్లీజ్ నేను చెప్పింది విన్ను.
నీకే చెప్తే అర్థం కావట్లేదు. ఆ రోజులు వేరు, ఇప్పుడు నాకు పెళ్ళి అయిపోయింది. ఇక వదిలేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోను. అసలు ఎందుకు వచ్చావు?
ఏ పెళ్ళి పెళ్ళి అంటావేంటి? అసలు వాడు వాళ్ళకం చూసావా? వచ్చి మన ప్యూన్ కంటే దారుణంగా ఉన్నాడే.
ఏం మాట్లాడుతున్నావు? ఆయన నా భర్త.
భర్త అయితే అంత రిచ్ లైఫ్ వదులుకుని వాడిని పెళ్లి చేసుకున్నప్పుడు నేను తప్పు చేశాను. ఆ రోజే నీ దగ్గరికి వచ్చి నేను లేపుకెళ్ళిపోవలసింది.
అప్పుడు ధైర్యం చేయకుండా ఇప్పుడు వచ్చి ఏం మాట్లాడుతున్నావు?
అప్పుడు ధైర్యం చేయలేకపోయినా కదా ఇప్పుడు నీ దగ్గరికి వచ్చాను ఇంత దూరం. చెప్పింది నేను, నీ లైఫ్ ఇక్కడ బాగోలేదు, చూడు ఎలా అయిపోయావు, ప్లీజ్ నేను చెప్పింది నువ్వే.
ఛ, అప్పుడు చేయాల్సిన టైంలో ధైర్యం చేయకుండా లేపుకోపోకుండా ఇప్పుడు వచ్చి ఏం మాట్లాడుతున్నావు? ఛ, కనీసం మా ఇంటికి వచ్చి మా పెద్దవాళ్ళని ఒప్పించని చెప్పాను, అది కూడా నీకు చేత కాలేదు.
అప్పుడు నాకు సంపాదన లేదు, ఇప్పుడు నాకు సంపాదన ఉంది.
ఇప్పుడు నీకు సంపాదన ఉంది కానీ నాకు భర్త ఉన్నాడు, కుదరదు.
నేను చెప్పింది నువ్వే, నేను మహారాణిలా చూసుకుంటాను ప్లీజ్. అసలు వాడు ముఖం చూస్తుంటే నాకు ఎలా ఉందో తెలుసా? ఎలపురం వచ్చేస్తుంది.
ఇంకొకసారి ఆ మాట అన్నావంటే మంచిగా ఉండదు చెప్తున్నా. ఆయన నా భర్త.
అయినా నీకేంటి ప్రాబ్లం?
అసే
నేను కదా కాపురం చేసేది.
చెప్పింది ప్లీజ్. నువ్వేదో తెలియక చేసుకున్నట్టున్నావు, మీ అమ్మ నాన్న గురించి చేసుకున్నట్టున్నావు. ఇప్పటికి మించిపోయింది లేదు, మీకు పిల్లలు కూడా లేరు కదా. పెళ్ళి మహా అయితే వన్ ఇయర్ అయింది. ప్లీజ్ నాతో వచ్చి, ప్లీజే. నేను చెప్పింది నువ్వే
ఇప్పుడు ఎలా వస్తాను నేను?
చెప్పింది, నువ్వు లేకపోతే నేను ఉండలేను. ప్లీజే ప్లీజే, నువ్వు లేకపోతే నేను ఉండలే.
వదులు, ఆయన వచ్చేస్తాడు, వదులు.
ఆయన రాడే, ప్లీజే. నీకోసం చాలా దూరం నుంచి వచ్చాను, అర్థం చేసుకో.
అనవసరంగా నా జీవితం పాడైపోయింది సగం. ఇప్పుడు నువ్వు వచ్చి ఇంకా నా కొంపలో.
సరే నేను నేనున్నాను, నీకు నేనున్నాను. సరే వాడు వద్దు ప్లీజ్. అసలు వాడు వాళ్ళకం చూడే, ఎవరైనా మన ఫ్రెండ్స్ వాడిని చూస్తే ఏమంటారు తెలుసా? ఛీ, ఆ రోజు ఆ రోజుల్లో మన లవ్ బెటర్గా ఉండేది కదే.
ఆ రోజుల్లో నువ్వు ధైర్యం చేసుంటే నా బతికిలా తగలబడేది కాదుగా.
ఒక్కసారి ఆలోచించు. నేను ధైర్యం చేయలేకపోవడానికి నాకు దగ్గర డబ్బులు లేవు. చెప్తుంది అర్థం కాదు నీకు. ఈరోజు నేను సంపాదించాను, నేను మహారాణి చూసుకుంటానని కదా ఇక్కడికి వచ్చాను, ఇంత దూరం వచ్చాను.
ఒక పెళ్ళైన ఆడదాని కోసం ఇంత దూరం వెతుక్కుంటూ వచ్చావు, ఇదే ధైర్యం అప్పుడు చేస్తుంటే బాగుండేది కదా.
పా దేవుడానికి ఎలా చెప్పాలో అర్థం అవట్లేదు. ప్లీజ్ నాతను వచ్చే, ప్లీజ్. చెప్పింది ప్లీజ్ నాతను వచ్చే, ప్లీజ్.
ఏ నీకు చెప్తే అర్థం కదా, ఇదంతా కాదు. ఆయన వచ్చే టైం అయింది, ఆయన భోజనానికి వెళ్ళాడు. ఆయన ఏం చెప్
ఈరోజు ఏం జరిగినా ఈరోజు ఏం జరిగినా నేను వదలనే, ప్లీజ్ అర్థం చేసుకో.
ఏ ఛీ, వదులు, చెప్తే అర్థం కదా నీకు. నువ్వు వచ్చిన పని ఏంటి? పని చూసుకున్నావు కదా, ఇంకా ఆయన భోజనం పెడతాడు, తినేసి వెళ్ళురా.
బా
ఏ రా,
చెప్పింది విను, బా చెప్పింది విను ప్లీజ్, అర్థం చేసుకో. చాలా దూరం నుంచి వచ్చాను, ప్లీజ్ అర్థం చేసుకో. చెప్పింది వినవే.
ఏ వద్దులు, ఆయన వచ్చే టైం అయింది,
రాడు ఇప్పుడు ఎందుకు వస్తాడు? ప్లీజ్ అర్థం చేసుకో ప్లీజే.
వద్దులు అని చెప్పానా? రాను ముందు, నీకు తొందరగా భోజనం పెట్టి ఇక్కడి నుంచి పంపించేసేయాలి హైదరాబాద్.
సరే నేను చెప్పింది లేదే, నువ్వు నాతో రావడం కావాలి, ప్లీజ్ అర్థం చేసుకో ప్లీజ్ ప్లీజ్.
ఏ చెప్తా, ఏ రా నువ్వు ముందు.
చెప్పింది వచ్చే, చాలా దూరం నుంచి వచ్చాను, అర్థం చేసుకో ప్లీజ్. వచ్చే చెప్పింది నువ్వు ప్లీజ్, చెప్పింది అర్థం చేసుకో. హైదరాబాద్ వచ్చి నేను హ్యాపీగా చూసుకుంటా ప్లీజ్.
నీకు చెప్తే అర్థమైతలేదు, పో ఇక్కడ నుంచి. అయ్యిందేదో అయిపోయింది, గతంలో ఏం చేశామో. ఇప్పుడు నాకు పెళ్ళయింది, ఇక్కడ నుంచి వెళ్ళి నీ లైఫ్ నువ్వు చూసుకో.
నేను అలా ఉండలేను ప్లీజ్, అర్థం చేసుకో ప్లీజ్, ప్లీజ్ అర్థం చేసుకో.
వదులు.
వసాయి ఏం చేస్తున్నావే? రే నువ్వేం పనికి వచ్చినావు, ఏం చేస్తున్నావు? రాను నడి నుంచి నడు.
సార్ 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 నేను చెప్పేది వినండి సార్.
అది కాదండి,
ఏయ్ పోరా ఈ నుంచి, పో పోరా ఈ నుంచి.
సార్ నేను చెప్పేది వినండి సార్. సార్ సార్ తను నేను లవ్ చేసుకున్నాను సార్.
నేను చెప్పేది
సార్ ప్లీజ్ సార్, తను నేను లవ్ చేసుకున్నాను సార్.
నేను చెప్పేది వినయ్యి.
మా కాలేజ్ రోజుల నుంచి తను నేను లవ్ చేసుకున్నాను సార్. ఒకరంటే ఒకరు ప్రాణం సార్. ప్లీజ్ సార్, మీ కాల్ పట్టుకుంటారు సార్.
ఏం మాట్లాడుతున్నాడు ఆడు?
Sir సార్ ప్లీజ్ సార్, తను తీసుకెళ్ళడానికి వచ్చాను సార్, ప్లీజ్ సార్.
ఏయ్ జరుగురా, ఏం మాట్లాడుతున్నాడు ఆడు?
సార్
అప్పట్లో మేమిద్దరం లవ్ చేసుకున్నాను. మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోక నీకిచ్చి కట్టబెట్టారు.
ప్లీజ్ సార్, మీ కాలు పట్టుకుంటాను సార్. సార్ ప్లీజ్ సార్, తను నాకు ఇచ్చేస్తే హైదరాబాద్ తీసుకెళ్ళిపోతా సార్.
వెళ్ళిపో, వెళ్ళిపోరా నువ్వు, పో పో వెళ్ళిపో, పట్టు పట్టు వెళ్ళిపో.
Sir please sir, sir please sir, sir sir sir.
ఏంది నీదేంది?
ఎవడాడు?